Missus and plus size gorgeous winner Neelima కోలిశెట్టికి గుంటూరులో సత్కార కార్యక్రమం జరిగింది. లక్ష్మీపురంలోని ఫ్యాషన్ ఫెయిరీలో బుధవారం సత్కార కార్యక్రమం ఏర్పాటు చేశారు. మాంటీ ప్రొడక్షన్స్ ఆధ్వర్యంలో హైదరాబాద్ లో ఈ నెల పదమూడవ తేదీన నిర్వహించిన ఫైనల్లో విజేతగా నిలిచారు. ఈ కార్యక్రమంలో ఫ్యాషన్ ఫెయిరీ ప్రతినిధులు శ్రావణి, పల్లవి, సుజాత తదితరులు పాల్గొని నీలిమను ఘనంగా సత్కరించి అభినందించారు. ఫ్యాషన్ రంగంలో ఆసక్తి ఉన్న కారణంగా విజేతగా నిలవడం జరిగిందని నీలిమ తెలిపారు. ఇందులో కుటుంబ సభ్యుల ప్రోత్సాహం కూడా ఎంతో ఉందని చెప్పారు. అదే విధంగా త్వరలో యాక్టింగ్ లో కూడా తనను తాను నిరూపించుకుంటానని నీలిమ వెల్లడించారు. గుంటూరుకు చెందిన నీలిమ Missus and plus size gorgeous winner గా నిలవడం ఆనందంగా ఉందని శ్రావణి తెలిపారు.
ఏమైనా వయసు గౌరవించాలి. మాతో మాటలు సంవత్సరం
మన కార్లో కూడా కొట్టి శుభ్రంగా.
ఏదో Instagram లో రీల్ చేస్తున్నట్టు ఉంది తప్పించి.
గుంటూరు రౌండ్ కదా. నేను చెప్తా సార్, నేను వెళ్ళి ఫోన్ చేస్తాను.
ప్రేమలు కలవు అందుకని.
పెట్టుకోండి, పై పైకి పెట్టుకోండి ఒకసారి.
ఫోన్ చేశారు.
హాయ్, నా పేరు నీలిమ, నేను గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను. ఆ, నేను రీసెంట్ గా మాంటీ ప్రొడక్షన్స్ వాళ్ళది Missus Gorgeous Missus Gorgeous plus size two thousand twenty five లో నేను పార్టిసిపేట్ చేశాను. అది విజయవాడలో ఆడిషన్స్ జరిగినాయి. ఆ, విజయవాడలో ఆడిషన్స్ లో చాలా మంది నార్త్ సైడ్ నుంచి, సౌత్ సైడ్ నుంచి ఒక హండ్రెడ్ మెంబర్స్ దాకా పార్టిసిపేట్ చేశారు. అందులో నేను కూడా ఒక ఫైనలిస్ట్ అయ్యాను. చాలా హ్యాపీగా అనిపించింది. అలానే ఆ, నేను హైదరాబాద్ లో మెయిన్ గ్రాండ్ ఫినాలి, ఆ గ్రాండ్ ఫినాలేకి మేమందరం కలిసి వెళ్ళాము, ఫైనలిస్టులు అందరము. Missus, Mister, Miss and plus size competition ఇది. చాలా గ్రేట్ హానర్ గా ఫీల్ అవుతున్నా నేనైతే. ఈ కాంపిటీషన్స్ లో ఆ నేను టైటిల్ విన్నర్ అయ్యాను. I am the plus size title winner. చాలా గ్రేట్ఫుల్ గా ఉంది. గుంటూరు నుంచి నేను పార్టిసిపేట్ చేసి నేను విన్ అయ్యాను ఆ, అంటే చాలా గ్రేట్ఫుల్ గా అనిపిస్తుంది నాకు. ఆ, ఇలా- ఇలానే ఈ షోకి మాకు Monty sir and show director Vasavi గారు అండ్ మా కొరియో ఫ్యాషన్ కొరియోగ్రాఫర్ అతుల్ సురేష్ ఆ, మాకు చాలా వెల్ గ్రూమ్ గా గ్రూమింగ్ సెషన్స్ కానీ ట్రైనింగ్ సెషన్ కానీ చాలా బాగా ట్రైన్ చేశారు మమ్మల్ని. Thank you sir. And our co director Sandeep sir, వీళ్ళందరి కోఆర్డినేషన్ తో మమ్మల్ని సపోర్ట్ చేసి మాకు వెల్ గ్రూమింగ్ సెషన్ అయింది. ఆ, ఇంట్లో మనకి సపోర్ట్ ఉంటేనే మనం ఈ- ఇక్కడ దాకా రాగలుగుతాము. సేమ్ థింగ్ నాకు మా ఇంట్లో మా హస్బెండ్ కానీ మా ఆ, మా ఫ్యామిలీలో నా కిడ్స్ కూడా సపోర్ట్ చేశారు ఈవెన్ గా. అండ్ నా ఫ్రెండ్స్ చాలా బాగా సపోర్ట్ చేశారు. ఎందుకంటే మనం ఏమన్నా అనుకుంటే మనకు ఆ- మనం గట్టిగా అది చేయాలని ఆ, మన ఆలోచన ఉందంటే మనకి ఆ, చుట్టుపక్కల వాళ్ళందరూ సపోర్ట్ చేస్తేనే మనం సాధించగలుగుతాము. So I have a great support over here. అట్లానే మన ఫ్యామిలీని మనం కన్విన్స్ చేసుకొని మనం వాళ్ళకి నచ్చ చెప్పుకొని మనం చేయాలనుకుంటే ఖచ్చితంగా సాధించవచ్చు. ఆ గుంటూరు నుంచి రెండు మూడు షోస్ కూడా వెళ్ళాను, నేను పార్టిసిపేట్ చేశాను. ఆ షోస్ కూడా చాలా బాగున్నాయి. ఆ కాకపోతే ఆ, నేను ఇంకా హార్డ్ వర్క్ చేశాను. ఆ టూ షోస్ వల్ల ఇంకొంచెం హార్డ్ వర్క్ చేసి నేను ఈ షోలో విన్ అయ్యాను.
నా పేరు శ్రావణి. ఆ, గుంటూరు నుంచి ఇట్లా మన ఆ, తోటి లేడీ విన్ అవ్వడం చాలా గర్వంగా ఉంది నాకు. ఆఫ్టర్ మ్యారేజ్ మాక్సిమం అందరూ హౌస్ వైఫ్స్ గా ఉండిపోతారు. ఇప్పుడిప్పుడే చిన్నగా బయటకు వచ్చి ఎంటర్ప్రెన్యూర్స్ గా జాబ్ కి వెళ్తున్నారు. బట్ ఇలా ఫ్యాషన్ స్ట్రీమ్ లోకి రావడం గుం- అది గుంటూరు నుంచి చాలా గర్వంగా ఉంది. అండ్ నీలిమ గారు వచ్చేసరికి మనకు ఎప్పటి నుంచో మంచి క్లయింట్ అన్నమాట. సో ఇప్పుడు సడన్ గా ఫ్యాషన్ షోలో పార్టిసిపేట్ చేసి ప్లస్ సైజ్ విన్నర్ గా రావడం, అది మా కాస్ట్యూమ్ లో రావడం చాలా హ్యాపీగా ఉంది నాకు.